మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్.
ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే రక్తం చ మే భయం చ మే సుగం చ మే శీలం చ మే శుషా చ మే భవాదేవాయ నమః శర్వాదేవాయ హర హర మహాదేవ శంభో శంకర. ఈశ్వరకటాక్షం ప్రాప్తిరస్తు. క్షీరేణ స్తుపయామి కిందకి దరిద్రావృణో కామవిష్ణురస్పశ్చవాదనః చంద్రాత్మయాం సుప్రభసిద్ధోదర సతేజో సదేవో వస్వతోర్గుణ.
అదే డమ్రు కూడా పెట్టుకో, అక్కడనే డమ్రు కూడా పెట్టుకోరు.
కట్టెలు ఏడున్నాయన్నా? కట్టెలు ఏడున్నాయి? కట్టెలు కట్టెలు లైట్ అయితే
ఆజో ఇధర్ ఆజో సార్ బాజు. बोल गजानंद भगवान की जय, बोल काशी विश्वनाथ की जय, बोल गुरु महाराज की जय। शिवा ओंकार प्रभु शिवा ओंकार ब्रह्मा विष्णु सत शिवा ब्रह्मा विष्णु सत शिवा
కట్టెలు.
భుజ్ పారజ భుజ్ భుజ్
శివం
సోనే తీనో లోక నిరకతా తీనో లోక రకతా త్రిభువను మనుమో.
సర్వం
హర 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 హరే మాల మన మాల ముండు మాల జీవ ముండు మాల త్రిపురారి చమత్కారి త్రిపురారి చమత్కారి చమకములాదారి హర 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 శ్వేతాంబర పీతాంబర పాదాంబర జీవు పాదాంబర కనకాజత బ్రహ్మాజిత కనకాజత బ్రహ్మాజిత భూతామిత హర హర మహాదేవ్ త్రిశూల ధరత జీవు త్రిశూల ధరత జగ కరతా జగ హరతా జగ కరతా జగ హరతా జగ పాలన కరే. హర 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 బ్రహ్మా విష్ణు సదా శివ జానక అవివేక జీవు జానక वीरे मानवा करके मानवा करके आद्या होती होए। हर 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 महादेव। काशी में विश्व आज विराजे नंद ब्रह्मचारी ओ शिवो नंद ब्रह्मचारी। कविता भोग लगावत, कविता भोग लगावत, ब्रज के दर्शन आवे। ओम हर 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 महादेव। गगन स्वामी जी की आरती ओ कोई नर गावे, कोई कोई नर गावे। कहता शिवानंद स्वामी, कहता शिव। जय बोल नंदीश्वर महाराज की जय, बोल सियापति रामचंद्र भगवान की जय, बोल गुरु पवन पुत्र हनुमान की जय, बोल गुरु महाराज की जय, बोल अपने अपने माता पिता की जय, बोल आज की आनंद की। पार्वती पते शंभो शंकर।
సో ఇక్కడే శివుడి ఆలయం పైన మనకి ఒక గంగా భవాని అనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఎగ్జాక్ట్ గా శివుడి పైన ఉంది టెంపుల్. మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఇక్కడ ప్రత్యేకత ఏంటి ఈ గుడిది, దాని గురించి కొంచెం చెప్పండి.
ఇక్కడ అంటే కాశీ బుగ్గ అంటే నీటి కుంట అనమాట. ఆ నీటి కుంటలోంచి కంటిన్యూస్ గా వాటర్ వస్తూనే ఉంటది. శివుడికి అభిషేకం అవుతూనే ఉంటది అనమాట. చుట్టుపక్కల ఎక్కడ నీళ్లు ఎండిపోయినా కూడా ఈ నీళ్లు కంటిన్యూస్ గా వస్తూనే ఉంటాయి అని ఇక్కడ ఇది ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికీ తెలియదు. 24 అవర్స్ ఇక్కడ అభిషేకం అవుతూనే ఉంటది. ఎవరున్నా లేకపోయినా ఆ నీళ్ళతో శివుడికి అభిషేకం అవుతూనే ఉంటది. ఇది ఒక 220 సంవత్సరాల పూర్వం పురాతనమైన గుడి.
ఓం నమః శివాయ మేడం.
ఓం నమః శివాయ.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ కంటే? ఎలా తెలిసింది గుడి గురించి?
నాకు ఇది యూట్యూబ్లో చూసాను. చూసిన తర్వాత వెళ్ళాలి వెళ్ళాలి అనిపించింది నాకు. ఇది కార్తీక మాసం అయితే ఎవ్రీ సండే నేను ఒక టెంపుల్ వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినా నేను ఈ ఇయర్లో.
ఓకే.
నేను యాక్చువల్లీ ఎవ్రీ కార్తీక మాసం వ్రతం చేస్తాను, పూజలు, ఫాస్టింగ్ అవన్నీ చేసుకుంటాను. ఈ సంవత్సరం నాకు ఎందుకో ఎవ్రీ సండే ఇట్లా గుడికి వెళ్ళాలనిపించింది. నాకు ఈ గుడిని చూశాను యూట్యూబ్లో, వెళ్ళాలనిపించింది. ఇవాళ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చాను. దీని గురించి అయితే నాకు అంత తెలీదు. కాకపోతే వాటరు స్వయంభుగా అవే వస్తుంటాయి అనేసి అన్నారు.
అవును.
దానివల్ల నేను ఏందని తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా బాగుంది గుడి, మంచిగా ఉంది, నచ్చింది.
సో ఇక్కడ వాటర్ తాగితే ఎట్లాంటి రోగాలైనా సరే నయమైతాయి అన్నారు కదా.
ఇది కూడా నేను యూట్యూబ్లో విన్నాను. ఇంకో ఒక పర్సన్ క్యాన్సర్ రోగి, అతను ఇక్కడ వాటర్ తాగితే క్యాన్సర్ అనేది తగ్గింది అనేసి నేను విన్నాను. అందుకే నేను కూడా నమ్మి ఇక్కడికి వచ్చాను. వాటర్ తీసుకున్నాను, నేను కూడా నమ్మకంతో తీసుకున్నాను, తాగుతాను, చూస్తాను.
ఓకే. తీసుకున్నారా ఇక్కడ బాటిల్ ఏమైనా?
తీసుకున్నాను, ఉంది బాటిల్.
ఎట్లుంది నీకు టెంపుల్ కి రావడం సండే పూట?
మంచిగానే ఉంది.
అంటే సండే అంటే అందరు బయటికి వెళ్ళాలని అనుకుంటారు కదా, మమ్మీ టెంపుల్ కి తీసుకొచ్చింది. సో ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
ఓకే, ఏం కోరుకున్నావు దేవుణ్ణి?
మంచి చదువుకోవాలి.
ఓకే, ఏం చదువుతున్నావు?
9th class.
తీసుకున్నావా వాటర్ మరి?
తీసుకున్నా.
వాటర్ బాటిల్ మరీ కొనుక్కొని తీసుకున్నాం మేము.
ఓకే. సో ఈ వాటర్ కూడా చాలా అసలు ఫ్రెష్గా, ఎంత అసలు డర్ట్ అనేది కానీ ఏం లేకుండా ఎంత నీట్గా బాగున్నాయి వాటర్ కూడా చాలా ఫ్రెష్గా.
ఫ్రెష్గా ఉంది, ఉంది, ఏం లేదు.
ఓకే, thank you అండి.
ఓకే.
అమ్మ, మీకు ఈ టెంపుల్ గురించి ఎట్లా తెలిసింది? ఈ గుడి విశిష్టత ఏంటి?
వేరేళ్ళు మా ఆఫీసులోనే పనిచేస్తుంటే మంచిది ఆ గుడి అని ఒక ఆమె చెప్పింది. చెప్తే 3 సంవత్సరాల కింద వచ్చిన.
3 ఏళ్ల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ.
ఒక్కటేసారి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన.
అంటే ఇక్కడ ఎట్లా తెలిసింది మీకు? అంటే ఏం చెప్పారు ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
వేరే వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ గుడి మంచిగా ఉంటుంది, ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయో తెలియదు, ఆ నీళ్ళు తాగితే కూడా మంచిదే, క్యాన్సర్ రోగం కూడా బాగా అవుతుంది అని చెప్పారు అప్పుడు.
సో మీరు తీసుకున్నారా వాటర్ ఇప్పుడు?
వాటర్ తీసుకున్నాం అప్పుడు, ఇప్పుడు కూడా తీసుకున్నాం.
సో ఎట్లా అనిపిస్తుంది ఇట్లా గుడికి ఇట్లా రావడము ఇదంతా?
ప్రశాంతత అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. మన నమ్మకంతో మంచిగా చేస్తే మంచిగానే ఉంటుంది అన్ని. దిల్ షాప్ తోటి చేయాలి ఏ పని చేసినా కూడా అంతే.
సో అక్క మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు టెంపుల్ కి?
ఇదే రోజు ఫస్ట్ టైం రావడం, ఫస్ట్ టైం ఇదే రోజు రావడం. మా మమ్మీ 3 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అక్కడ బాగుంటుంది, ఇట్లా వాటర్ ఎక్కడ నుండి వస్తాయో తెలియదు, అట్లా కొంచెం వాటర్ తాగితే కూడా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే పోతాయని చెప్తే అట్లా రావడం జరిగింది. చూడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం ఇదంతా?
మంచిగా ఉంది, వాతావరణం మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, అంతే.
Thank you.
నమస్కారం అండి. మేము ఈరోజు ఇక్కడ కాశీబుగ్గ అనే స్థలానికి వచ్చాము. యాక్చువల్లీ ఇది శివాలయము. ఫస్ట్ టైం వచ్చాము మేము. మా అక్క ద్వారా మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. యాక్చువల్గా మాకు తెలీదు ఈ ప్లేస్ కోసం. సో ఇక్కడ విశేషం ఏంటంటే 365 డేస్ వాటర్ అనేది ఊటలాగా అక్కడ నుంచి శివలింగం దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ ఏరియా ఎప్పుడు డ్రై అయినా కూడా అక్కడ మాత్రం ఎవ్రీ టైం వాటర్ ఫ్లో ఉంటుంది. సో అది విశేషంగా ఇక్కడ చూసాము. So this is the first time in India యాక్చువల్గా ఈ 365 days water is flowing every time. And ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది చాలా 200 ఇయర్స్ బ్యాక్ గుడి అని చెప్పారు, అది మా అక్క చెప్పారు. సో ఇది మా అదృష్టం మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఏమి ఎవరికి తెలియదు ఇప్పటి వరకు. చూసాం మేము, ఆ వాటర్ తాగితే కూడా ఎవరికి I mean అనారోగ్యాలన్నీ తొలగిపోతున్నాయి. సో ఇది చాలా చాలా అంటే విశేషంగా మేము ఇక్కడ వచ్చి ఈరోజు చూసాం, దర్శించుకున్నాం. Thank you అండి.
సో నాన్న చెప్పు, ఇప్పుడు సండే కదా, ఇక్కడ బయటకు వెళ్ళకుండా టెంపుల్ కి రావడం ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే టెంపుల్లో చాలా పీస్ఫుల్గా ఉంది. నేను ఈ టెంపుల్కి రావడం కూడా ఫస్ట్ టైం.
ఓకే, సో ఎవరు తీసుకొచ్చారు? మమ్మీ తీసుకొచ్చిందా? ఎట్లా అనిపిస్తుంది టెంపుల్ ఇదంతా ఇక్కడ చూస్తుంటే ఎన్విరాన్మెంట్?
బాగుంది.
ఓకే, దర్శనం చేసుకున్నావా? ఎలా అయింది దర్శనం?
బాగుంది. ఎవ్వరు లేకుండే మేము చాలా తొందరగానే వచ్చినాం కాబట్టి బాగుంది.
ఓకే, ఏం చదువుతున్నావు?
7th class.
ఏం కోరుకున్నావు దేవుణ్ణి?
మంచి మార్క్స్ రావాలని.
ఓకే, సో ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పేసి మమ్మీ తీసుకొని వచ్చింది గుడికి. సో ఎట్లా అనిపిస్తుంది మంచిగా? మరి ఇక్కడ ప్రశాంతంగా ఉందా?
ఉంది.
ఓకే, ఇంకేమైంది తెలుసా ఈ టెంపుల్ గురించి?
ఇంకా శివుడి గుడిలో అక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. అది ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. నేను ఫస్ట్ టైం
ఓకే, సో వాటర్ వస్తాయని చెప్పి మమ్మీ చెప్పిందా? నువ్వు చూసావా కింద?
చూసాను.
ఎట్లా అనిపిస్తుంది వాటర్ ఎట్లున్నాయి?
బాగున్నాయి. బాగుంది.
Okay, thank you.
Thank you.
ఓం నమః శివాయ గురుగారు, ఈ క్షేత్రం గురించి చెప్పండి.
ఓం నమః శివాయ.
అంటే టెంపుల్ ఎప్పటి నుంచి ఉంది, అసలు ఏంటి ఇక్కడ ప్రత్యేకత?
ఈ క్షేత్రం పేరు కాశీబుగ్గ క్షేత్రము. ఈ క్షేత్రానికి ఆ నామధేయం ఏ విధంగా వచ్చిందంటే, స్వామివారి పేరు కాశీ విశ్వేశ్వరుడు, బుగ్గ అనగా నీరు, నీరుతో కలిసి స్వామివారి ఇక్కడ వెలిసి ఉన్నారు కాబట్టి ఈ క్షేత్రానికి కాశీబుగ్గ క్షేత్రం అనే నామధేయం ఏర్పడింది. అనాదిగా మనకి శైవ క్షేత్రాలు లేదా పుణ్యక్షేత్రాలు కనుక చూస్తే నదీ తీరాల్లో వెలిసి ఉంటాయి. ఇక్కడ మనకు ఉన్నది ముచుకుందా నది, అనగా ప్రస్తుత కాలంలో మూసీ నదిని దాన్ని పిలుస్తూ ఉన్నారు.
ఓకే.
ఈ యొక్క నదీ తీరంలో మహర్షులందరూ కూడా తపస్సు చేసి ఉంటారు.
ఈ యొక్క ఆలయం ఎప్పటిది అనేది ఎవరికి కూడా పూర్తిగా తెలియని విషయం. కాకపోతే ఈ యొక్క ఆలయాన్ని మురళీ మనోహర స్వామి ఆలయం ఉన్నది ఇక్కడ.